హాయ్ అండి, ఈరోజు దొండకాయ ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా పావు కిలో దొండకాయలను శుభ్రంగా కడిగి పెట్టుకొని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్దిగా మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒకసారి వేయించుకొని ఇందులోకి 7-8 ఎండుమిర్చిని కూడా వేసుకొని వేయించుకోండి. ఎండుమిర్చి తుంపి వేసుకుంటే లోపలి వరకు విత్తనాలు వేగుతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకొని ఉల్లిపాయ ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని తీసేసుకొని ఇందులోకి 7-8 వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని అందులోకి తగినంత సాల్ట్ కూడా వేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని అవసరమైతే నీళ్ళను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోనే 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఒకసారి వేయించుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగువైనంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని మరొక్కసారి కలిపేసుకొని మూత పెట్టి దొండకాయ ముక్కలు మెత్తబడేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా దొండకాయ ముక్కలు మెత్తబడేంత వరకు మగ్గించుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి ఉల్లికారంని ఇందులోకి వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ దొండకాయ ఉల్లికారము ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే దొండకాయ ఉల్లికారం రెడీ. వేడివేడి అన్నంలోకి అద్దిరిపోతుంది.